Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ నిల్వ పచ్చడి అండి. మామిడికాయ ఊరగాయ, ఆవకాయ అని అంటారు కదా, మామిడికాయ నిల్వ పచ్చడి చేసుకుంటున్నాము. దీనికోసం ఫైవ్ కేజీ వరకు మామిడికాయలు తీసుకున్నామండి. ఇవి రాత్రంతా వాటర్లో వేసి నానబెట్టేసాము. పొద్దున ఇలా క్లీన్గా తూడ్చేసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి వంద గ్రాముల వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అలాగే వంద గ్రాముల వరకు మెంతులను కూడా తీసుకోవాలి. మెంతులు కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. నేను ఫైవ్ కేజీ మామిడికాయ పచ్చడికి నేను ఈ మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఇలా మెంతులు అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనం వేయించుకున్న మెంతులు జీలకర్రని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలని ఇలా కట్ పిక్కతో సహా కట్ చేసుకుంటున్నామండి. మీకు నచ్చిన షేప్ సైజులో కట్ చేసుకోండి. మేమైతే ఇలా మీడియం సైజులో కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ కేజీ వరకు గ్రౌండ్నట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాము ఈ పచ్చడి కోసం. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే పచ్చడి అనేది పాడవదు. మనకి ఆయిల్ ఎంత హీట్ అయితే పచ్చడి అంత అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అంటారు. ఇందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు వందల గ్రాముల వరకు వెల్లుల్లి వేస్తున్నాము. అలాగే హాఫ్ కప్పు వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు మెంతులను వేస్తున్నాము. అలాగే హాఫ్ కప్పు వరకు ఆవాలను కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఆయిల్ కొద్దిగా హీట్గా ఉన్నప్పుడే మనం ఇందులోనే ఒక పది వరకు ఎండుమిర్చిని ఇలా వేసేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అవ్వాలి, లేదంటే మనకి పచ్చడిలో వేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది పచ్చడి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి వన్ కేజీ వరకు సాల్ట్ను వేసుకోవాలి. ఫైవ్ కేజీ మామిడికాయ ముక్కలకి వన్ కేజీ వరకు సాల్ట్ సరిపోతుందండి. అంటే మేము తీసుకున్న మామిడికాయ ముక్కలు అనేది కొద్దిగా పుల్లగా లేవండి. మీరు పుల్లటి మామిడికాయలు తీసుకుంటే ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోండి, అమ్మ చెప్పింది. ఇలా సాల్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది మనకి తొందరగానే ఫామ్ అవుతుందండి, మనం సాల్ట్ వేసేసాం కదా. ముందుగా మనం వేయించుకున్న ఆవపొడిని వేసుకోవాలి. ఇలా ఆవపొడి మొత్తం వేసుకున్న తర్వాత ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేయించుకున్నాం కదండి, అందులో కొంచెం ఉంచేసి మిగతాదంతా వేసేస్తున్నాము. ఇలా ఆవపొడి మొత్తం వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. జీలకర్ర పొడి మాత్రం మొత్తం వేసేసామండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అలాగే ఆవపిండిని కూడా వేసుకోవాలి. ఆవపిండి మనం హండ్రెడ్ గ్రామ్స్ వేయించుకున్నాం కదా, ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ వరకు వేసుకోండి. మొత్తం వేసేయకండి, చేదొస్తుందట పచ్చడ. ఇలా పిండులు మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న మామిడికాయ ముక్కల్లోకి కొంతమందికి పచ్చడి తొందరగా పాడవుతుంది అంటారు కదండి, మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్ మెజర్మెంట్లో తీసుకుంటే పచ్చడి పాడవదు. అలాగే మనం పచ్చడి పెట్టేటప్పుడు మామిడికాయ ముక్కలకి అసలు వాటర్ అనేది లేకుండా తుడిచి కట్ చేసుకోండి, అసలు పాడవదట పచ్చడి. ఇందులోనే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఇలా పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అండ్ మనం పచ్చడి పెట్టేటప్పుడు మన చేతికి కూడా వాటర్ అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు కారాన్ని వేసుకుంటున్నాము. ఫైవ్ కేజీ ముక్కలకి హాఫ్ కేజీ కారం అయితే సరిపోతుంది. ఈ కారం అనేది బాగా కారంగా ఉందండి. ఇలా కారం మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం ఇలా కలిపేసుకునే లోపు ఆయిల్ అనేది కూల్ అవుతుంది. ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అవ్వాలి, లేదంటే పచ్చడి అనేది కొద్దిగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈలోపు మనం ఆయిల్ కూల్ అయిందో లేదో చూసేసుకోవాలి. ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అయిందండి. ఇలా కూల్ అయిన ఆయిల్ని ఈ పచ్చళ్ళలోకి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. మనకి పచ్చడి పెట్టిన రోజే ఆయిల్ అనేది సరిగ్గా కనిపించదండి. పెట్టిన తర్వాత వన్ డేకి లేదా టూ డేస్కి ఆయిల్ అనేది బాగా తేలుతుంది. ఇలా ఆయిల్ మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి పెట్టే జాడీలోకి కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం పచ్చడిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు నెక్స్ట్ డే తేలుతుందండి, ఆ రోజే అయితే ఆయిల్ కనబడదు. ఇలా రెండు జాడీలోకి మేము ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. ఇలా పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక కాటన్ క్లాత్ లాంటిది పైన కట్టేసుకోవాలి, గాలిపోకుండా ఉండాలంటండి. దీనికి బొట్టు కూడా పెట్టింది మా మమ్మీ పచ్చడికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.